హాయ్ హలో ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే Live fish. Live fish తినడంలో చాలా చాలా ఉపయోగాలు మన బాడీలో ఉంటాయండి. అది నేను ఈరోజు టాపిక్ గొరస. ఈ గొరసలో ఉన్న పోషకాలు ఏంటంటే, మీరు వీడియో మొత్తం చూడండి. నేను చివరిలో దీని యొక్క ప్రతిఫలం నేను మీకు చెబుతాను. మన ఆంధ్రప్రదేశ్ తెలుగు వాళ్ళందరూ ఇష్టపడే ఫుడ్డు చేపే. ఎందుకంటే ఈ చేపలో చాలా ఆరోగ్యాలు ఉంటాయండి. ఎందుకంటే ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు అనే కాదు కానీ ఇండియాలో ప్రతి ఒక్కరు కూడా ఈ చేపలు ఇష్టపడేవారే కానీ ఇష్టపడని వారు ఎవ్వరు లేరు. ముఖ్యంగా సముద్రపు చేపలు, సముద్రపు చేపలను మనం రోజు విడిచి రోజు తింటే మన బాడీలో కొవ్వు శాతం పెరగనీయకుండా చాలా ఉపయోగపడుతుంది. మీరు నా ఛానల్ మీరు ప్రతిరోజు చూడండి. నేను ఒక్కొక్క చేప ఏ ఏ ఆరోగ్యానికి మంచిదో నేను వివరంగా మీకు విపులంగా చెబుతాను. ఎందుకంటే సముద్రపు చేపలు ఎవ్వరూ తినరు, తింటే మాత్రం వాళ్ళకి ఆరోగ్యం చాలా బాగుంటుంది. తినాలి సముద్రపు చేపలంటే. ఇది నేనే కాదండి, డాక్టర్లను అడగండి, సార్ సముద్రపు చేప తినడం వల్ల మాకు ఉపయోగాలు ఏంటి అని అడగండి. వాళ్ళు మీకు కళ్ళు బయర్లు కమ్మి నిజాలు చెబుతారు. నిజమండి ఇది. మా కమ్యూనిటీ మొత్తం చేపలు తింటామండి. కానీ ఎవరికో ఉంటుంది ఫ్యాట్, కానీ కొంత చాలామందికి నూటికి 90% ఫ్యాట్ అంటే ఎవ్వరికి ఉండదండి. ఎందుకంటే మేము ప్రతిరోజు చేపే తింటాం. చేప తినడం వల్ల ఆరోగ్యానికి ఆరోగ్యం చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఫుల్గా చూడండి. మీకు చివరిలో నేను ఈ చేప తినడానికి గల ముఖ్య కారణాలు మీకు నేను ఈ వీడియోలో చెబుతాను. ఏంటంటే ఫ్రెండ్స్, ఇది చేప. చేప అంటే సముద్రపు చేపే. మీరు చక్కగా తినండి, ఏం కాదు. మీరు పిజ్జాలు, బర్గర్లు, ఏదేదో చపాతీలు తినొచ్చు, కానీ దాని ప్లేస్లో కూడా ఇది ఒకసారి మీరు తీసుకోండి. మీకు ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, మంచి హెల్తీగా ఉంటారు.
ఓకేనా ఫ్రెండ్స్? ముఖ్యంగా నేను చెప్పే విషయం ఏంటంటే, మెయిన్ థింగ్ ఈ గొరసలో మతిమరుపు పోగొడుతుందండి. ఈ గొరస తింటే మీకు మెయిన్ మతిమరుపు. ఈ రోజులందరికీ చాలా మతిమరుపు వస్తుంది. అది కొద్దిగా పోయినా కొద్దిగైనా తగ్గుతుందండి. ఇది మీరు ఈ గొరస తినండి. ఈ గొరస మీరు మార్కెట్లో ఉంటే తెప్పించుకొని తింటే మీకు మతిమరుపు అనేది రాను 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 అలా తగ్గుతూనే ఉంటుంది కానీ పెరగదండి. మ్యాక్సిమం 1 మంత్ వాడండి రోజు రోజు ఈ చేప. మెయిన్ గొరసలో మతిమరుపు చాలా తగ్గించే గుణం ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు ఈ టాపిక్ ఈ గొరస అండి. గొరస తినడంలో మతిమరుపు చాలా తగ్గుతుంది. ఇందులో ఐరన్ ఉంటుంది, జింక్ ఉంటుంది, ఇంకా చాలా చాలా ఉంటాయి. కానీ మనం డాక్టర్ చదవలేదు కదా, సో నాకు తెలిసిన విషయం మీకు చెబుతాను. సో మెయిన్ మతిమరుపు తగ్గుతుంది. ఒకసారి ఆలోచించండి. మీరు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ చేపలను ప్రతిరోజు కూడా నేను చెబుతూనే ఉంటాను. ఒకసారి మీరు ఇది కర్రీలో వాడండి, ఫ్రైగా వాడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. పులుసు వాడండి, ఇది మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే చేపలు తినడం వల్ల మనకి ఆరోగ్యం మంచిగానే ఉంటుంది కానీ ఎప్పుడు చెడిపోదండి. నిజమండి ఇది. మేము ప్రతిరోజు చేపనే తింటాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చితే మీరు ఒక కామెంట్ ఇవ్వండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకు మళ్ళీ మళ్ళీ నా ఛానల్ ద్వారా చూపిస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? జై హింద్.